భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
ఈరోజు ప్రచారంలో భాగంగా మూడవ వార్డులో హౌసింగ్ బోర్డు కాలనీలో ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నాము. ఇంటింటికి కాంగ్రెస్ చేసే ప్రయత్నాత్మకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి పథకాల గురించి చెప్తా ఉన్నాము. వాళ్ళు కూడా మాకు కాంగ్రెస్కు పెద్ద ఎత్తున మద్దతు తెలపడం జరుగుతుంది. అభివృద్ధి చూసి ఓటేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ పార్టీ, భరోసా పార్టీ, పేదల పార్టీ. కాబట్టి మరి ఈ రోడ్లు చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. గత ఎన్నో ఇరవై సంవత్సరాల కల ఇప్పుడు నెరవేరుతున్నది. ఎందుకంటే ఇంటింటే బీటీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇంక ఏది కావాలన్నా కానీ మేము ఇస్తామని హామీ ఇస్తున్నాం. మరి మేము స్థానికంగా కూడా నేను క్యాండిడేట్ని మోత్కూరి విజయ లింగగౌడ్ గారిని కూడా స్థానికంగానే ఉంటున్నాం కాబట్టి ప్రజలకు అండదండలుగా ఉంటామని హామీ ఇస్తున్నాం. వాళ్ళకు భరోసా ఉంది, మాకు పూర్తి విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. పెద్ద ఎత్తున ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఆరు వార్డులలో ముప్పై వార్డులు కూడా మాకు కైవసం చేసుకుని ఆర్మూర్ చైర్మన్ పీఠ వేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాము. ఎందుకంటే కొందరు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు, అభివృద్ధి మాదంటారు. పెట్టేవాడు ఉంటే చేసేవాడు మేమున్నాం, సైనికుల మాదిరి కాంగ్రెస్ దండు ఉంటుంది. మా రేవంత్ రెడ్డి సర్కారు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తా ఉన్నారు. మా వినయ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే లేకుండా అని మీదేసుకొని ప్రతిదీ ఫండ్ తీసుకొచ్చేసి ప్రతి వాడ వాడలా తిరుగుతూ ఎక్కడ అభివృద్ధి జరగాలో అక్కడ అభివృద్ధి చేస్తా ఉన్నారు. కొందరు విసిన పిండి మీద గీతలు వేసే రకం అంటే అంటే ఇదే కావచ్చు. మరి డాంబర్ రోడ్ల మీద ఫోటోలు దిగి ఇది మేము చేసినాం, మేము చేసినాం, బండ గుర్తు గుద్దుడు, వాయిస్ పెంచడం, అది ఒకప్పుడు గతం. ప్రజలు చాలా అభివృద్ధి చెందిర్రు. నోరేసి గాయేస్తే గెలది. ఖచ్చితంగా అభివృద్ధి చూస్తారు, మనుషులను చూస్తారు. మేము ఉన్నాం కదంటే కుదరదు. ప్రతి ఇంట్లో ఆయన చేస్తాడా చేయడం నమ్మకము ప్రజలే డిసైడ్ చేస్తారు. మరి వాళ్ళ సేవకుడిగా నేను సేవకుడిగా ఇరవై ఐదేళ్ల నుంచి మన అక్కడ మన్నలు పొందుతున్నా కాబట్టి, మరి ఒక అన్నదమ్ముడుగా కాలంలో ఒక పెద్దన్నగా ఉంటున్నా కాబట్టి మరి నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చూసి కాంగ్రెస్ హస్తగతం చేసుకుంటామని హామీ ఇస్తున్నాం. జై కాంగ్రెస్.
జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్ లో మూడో వార్డు నుండి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మోత్కూరి విజయ లింగగౌడ్ గారు పోటీ చేస్తా ఉన్నారు. కాలనీ వాసులందరూ కూడా మేము చూసి, మేము కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను చూసి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. కాలనీలో చేస్తున్నటువంటి రోడ్లన్నీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి రోడ్లే కాబట్టి అటువంటి అభివృద్ధిని చూసి మన మోత్కూరి విజయ లింగగౌడ్ గారిని చేతి గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం.
ఆర్మూర్ మూడో వార్డులో మోత్కూరు విజయ లింగాగౌడ్ గారిని కా ఈ యొక్క మూడో వార్డు ప్రజలంతా కూడా భారీ మెజార్టీతో చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇక్కడ ఏదైతే ఆర్మూరు కాన్స్టిట్యున్సీలో అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వాళ్ళిద్దరు కూడా ఈయన రెండు సంవత్సరాలు అయింది, ఆయన వన్ వన్ అండ్ హాఫ్ year అయింది. వాళ్ళు ఓన్లీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చి దబాయించడం, బల్లలు గుద్ది మాట్లాడడం తప్పితే వాళ్ళు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తలేరు. యువకులారా, మహిళలారా, అందరూ కూడా ఒకసారి గమనించండి. బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ గెలిచినటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదు. కానీ ఈ ఎలక్షన్లలో వచ్చి ఇక్కడ మేమే బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే చేస్తున్నా అని చెప్పేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ కుల మతాలకు చిచ్చులు పడుతూ వాళ్ళు ఓట్లు అడుగుతా ఉన్నారు. మీరందరూ కూడా ఒకటి గమనించండి, ఏది ఏమైనప్పటికీ ఓడిపోయినా కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క హౌసింగ్ బోర్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చూస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి గమనించండి, చూడండి ప్రజలారా, మీరు బయటకు వెళ్తే బయటకు వెళ్ళి వెళ్తే వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. మీ ముందర డ్రైనేజ్ రోడ్డు, అదే విధంగా ముందర సీసీ రోడ్డు వేస్తున్నదంటే అది కాంగ్రెస్ పార్టీ వినయన్న గారు, రేవంత్ అన్న గారు అని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, అదే విధంగా ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేరుస్తా ఉన్నాం. ఈయన మాట్లాడుతా ఉన్నారు రాకేష్ రెడ్డి గారు, ఒక్కసారి ఎమ్మెల్యే గారు మీరు ఏమి హామీలు ఇచ్చిరో మీరు ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలా. మీరు రూపాయికి ఉచిత ఉచిత వైద్యం అన్నారు, ఎన్నో విషయాలు చెప్పారు, గ్రామాలలో డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తున్నారు, ఎన్నో నువ్వు సొంతంగా నీ కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తున్నావు. ఆ ఉద్యోగాలు కానీ నీ యొక్క ఇచ్చినటువంటి హామీలు ఎటువైనాయో మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని మీరు ఎదుటి పార్టీపై ఎదుటి వ్యక్తిపై విమర్శలు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ప్రభుత్వంలో కానీ సంక్షేమ ప్రభుత్వంలో కానీ ప్రజాపాలనలో కానీ ఇచ్చినటువంటి హామీలన్నీ రేవంత్ అన్న గారు ఉచిత కరెంటు కానీ ఉచిత బస్సు కానీ ఐదు వందల సిలిండర్ కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కావున ముఖ్యంగా హౌసింగ్ బోర్డు కాలనీకి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి మన మోత్కూరి లింగగౌడ్ గారు. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రజలారా, ఒక్కసారి మీరు మంచిగా మంచి మనస్సు మంచి తెలివిగా ఆలోచించి, ఎందుకంటే ప్రభుత్వం అందుబాటులో ఉన్నది, ప్రజా ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి మన లింగగౌడ్ గారు, ఇక్కడ వినయన్న గారు. గతంలోనే మనం ఎమ్మెల్యే ఎంపీకి ఓటేసి మనకి ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా పోతా ఉన్నాం. కావున ఏదైతే ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఉన్నాడు. కావున ఒక్కసారి కౌన్సిలర్ గా మీరు అవకాశం ఇస్తే రానున్న రోజుల్లో లింగగౌడ్ గారు కూడా ఒక పెద్ద నాయకుడిగా ఎదిగి ఇక్కడ ఇంకా మంచి డెవలప్మెంట్ చేస్తారు. ఈ యొక్క హౌసింగ్ బోర్డ్ కాలనీ ఒక మోడల్ కాలనీగా తీర్చిదిద్దాలనేది ఆయనకు ఒక కల ఉన్నది. రానున్న రోజుల్లో కూడా, ఎందుకంటే ఆయన కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కావున మీరు ఒక్కసారి ఖచ్చితంగా ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ యొక్క పదకొండో తారీఖు నాడు మోత్కూరు లింగగౌడ్ గారు చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.